మరలా శని గురించి రీసెంట్గా శని గురించి చెప్పడం జరుగుతుంది. అది బాగా అర్థం చేసుకుంటూ ఉన్నారు. కర్మకారకుడు కదా, ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు, దాన్ని అబ్జర్వ్ చేసుకుంటారు కూడా మీ జాతకంలో చేసుకోవాలి. ఎందుకంటే మనం ఏదైతే కర్మ అనుభవిస్తూ ఉంటామో అది శని వల్లే జరుగుతుంది. మనం గతంలో ఎంత పుణ్యం చేశామో, గతంలో ఎంత పాపం చేశామన్నది కూడా తెలియజేసేది శని కదా. ఇప్పుడు విశేషంగా ఇంకా శని గురించి ఏం తెలుసుకోవచ్చు, ఇక్కడ శని దృష్టిల గురించి కూడా మాట్లాడుకుందాం ఈ వీడియోలో. శని యొక్క కారక స్థానాలు, శని యొక్క శని యొక్క దృష్టులు. ఇంకా శని కారకత్వాలు ఏం చెప్పట్లేదు, ఎందుకంటే మరలా అది చిరాగ్గా ఉంటుంది. ఎన్నిసార్లు చెప్తున్నా సరే చికాకు వస్తుంది మీకు కూడా వినే వాళ్ళకి. అందుకని ఇంకా అది ఏమీ మాట్లాడను. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక మరలా శని గురించి. రీసెంట్గా శని గురించి చెప్పడం జరుగుతుంది, అది బాగా అర్థం చేసుకుంటూ ఉన్నారు. కర్మకారకుడు కదా, ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు, దాన్ని అబ్జర్వ్ చేసుకుంటారు కూడా మీ జాతకంలో చేసుకోవాలి. ఎందుకంటే మనం ఏదైతే కర్మ అనుభవిస్తూ ఉంటామో అది శని వల్లే జరుగుతుంది. మనం గతంలో ఎంత పుణ్యం చేశామో, గతంలో ఎంత పాపం చేశామన్నది కూడా తెలియజేసేది శని కదా. ఇప్పుడు విశేషంగా ఇంకా శని గురించి ఏం తెలుసుకోవచ్చు, ఇక్కడ శని దృష్టిల గురించి కూడా మాట్లాడుకుందాం ఈ వీడియోలో. శని యొక్క కారక స్థానాలు, శని యొక్క శని యొక్క దృష్టులు. ఇంకా శని కారకత్వాలు ఏం చెప్పట్లేదు, ఎందుకంటే మరలా అది చిరాగ్గా ఉంటుంది. ఎన్నిసార్లు చెప్తున్నా సరే చికాకు వస్తుంది మీకు కూడా వినే వాళ్ళకి. అందుకని ఇంకా అది ఏమీ మాట్లాడను. ఒక మాస్ ఫాలోయింగ్ అవ్వచ్చు, కర్మను అనుభవించడం అవ్వచ్చు, అవన్నీ మీకు తెలిసిందే. స్లో మూవింగ్ ప్లానెట్ ఎన్నిసార్లు చెప్పుకుంటాము, ఒకటే పాఠం రిపీట్ చేసుకుంటే బాగోదు కదా, కొత్తవి చెప్పేసుకుందాం. ఇప్పుడు విషయానికి వచ్చేద్దాం, మెయిన్ పాయింట్కి వచ్చేద్దాం. ఇక్కడ శని దృష్టిలో స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి. శనికి, గురువుకి, కుజుడికి ముగ్గురికి స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి. అందులో భాగంగా శని దృష్టిలు చూసుకున్నట్లయితే శని ఏ దృష్టిలతో చూస్తాడండి? మూడో దృష్టి, సప్తమ దృష్టి, పదో దృష్టి. మూడు ఏడు పది దృష్టిలతో చూస్తాడు శని. ఆయన ఎక్కడైతే ఏ స్థానాన్ని అయితే చూస్తాడో ఆ స్థానం మీద ప్రెషర్ ఉంటుంది అని చెప్పుకున్నాం. ఆ స్థానం మీద ఎక్కువ ప్రెషర్ ఉంటుంది అని చెప్పుకున్నాం.
మరి శని యొక్క దృష్టి నుండి ఆయన కారక స్థానాల్లో ఎలాంటి గ్రహాలు ఉంటే వాళ్ళకి విపరీతంగా యోగిస్తుంది అన్న విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక శని మీ జాతక చక్రం తీసుకోండి. మీ జాతక చక్రంలో శని ఏ రాశిలో ఉన్నారో చూసుకోండి. ఆయన ఇక్కడ లగ్నాత్తు స్థానాలు అవేం మాట్లాడట్లేదు, ఇంకా ఏ రాశిలో ఉన్నారో చెక్ చేసుకోవాలి. ఏ రాశి అయినా అవనివ్వండి, మేషం నుండి మీనం వరకు కూడా అక్కడ శని నీచమా ఉచ్చ ఇవన్నీ కాదు. ఎందుకంటే శని నుంచి కారక స్థానాల్లో ఇక్కడ ఏ గ్రహాలు అంటే ఆయన దృష్టి నుంచి, శని దృష్టిల నుంచి మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నాం, జాగ్రత్తగా వినండి. శని దృష్టిల నుంచి ఆయన యొక్క కారక స్థానాల్లో ఏ గ్రహాలు ఉంటే రాజయోగం పడుతుంది, ఇది కాన్సెప్ట్. ఇప్పుడు ఇక్కడ ఏంటి, శని మేషంలో నీచపడినివ్వండి, తులలో ఉచ్చపడినివ్వండి, ఆయన దృష్టిలు చూసుకోండి. మూడు దృష్టిలు ఉంటాయి, మూడు ఏడు పది దృష్టిలు ఉంటాయి. మీకు ఒక ఎగ్జాంపుల్ తీసుకు చెప్తే మీకు అర్థమవుతుంది. ఉదాహరణకి శని ధనస్సులో ఉన్నారు అనుకుందామండి. నాకు గబుక్కని వచ్చింది, అది నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు. మీరు అలాగే మీ జాతక చక్రంలో శని ఎక్కడున్నాడో మీరు చూసుకోండి. శని ధనస్సులో ఉండడం జరిగింది. ఆయన దృష్టిలు ఎక్కడెక్కడ పడతాయో అప్పుడు చూసుకోవాలి. మూడో దృష్టితో కుంభాన్ని, ఆయన సొంత ఇంటిని చూసుకుంటాడు ఆయన, అంతే కదా. ధనస్సు మకరము కుంభం అంతే కదా, కుంభాన్ని చూసుకుంటాడు. సప్తమ దృష్టితో మిథునాన్ని చూస్తాడు ఆయన, అంతేనా. తర్వాత రాజ్య దృష్టితో కన్యారాశిని చూస్తాడు, అంతే కదా. ధనస్సులో ఉన్నప్పుడు మూడో దృష్టితో కుంభాన్ని, సప్తమ దృష్టితో మిథునాన్ని, రాజ్య దృష్టితో కన్యారాశిని చూడడం జరుగుతుంది. ఇప్పుడు ఈ కుంభరాశిలో, ఈ మిథున రాశిలో, ఈ కన్యారాశిలో ఏవైనా గ్రహాలు ఉంటే ఆ గ్రహాలకి విపరీతమైన ప్రెషర్ ఉంటుంది. అది గతంలో చెప్పుకున్నాం మనం. విపరీతమైన ప్రెషర్ ఉంటుంది, అది తట్టుకుని ఎదరికి వెళ్ళాలి. అదే శని అంటే. ఆ తట్టుకుని న్యాయంగా ఎదరికి వెళ్తే సక్సెస్ రేట్ ఉంటుంది. ఇంక ఇప్పుడు అది వద్దు. ఇక అక్కడ నుంచి ఈ కుంభం తీసుకోండి. ఈ కుంభం నుంచి మీ అష్టమ స్థానంలో, ఎక్కడి నుంచి ఆయన దృష్టి పడిన స్థానం నుంచి అష్టమ స్థానంలో, ఆయన దృష్టి పడిన స్థానం నుంచి వ్యయ స్థానంలో, ఆయన దృష్టి పడిన స్థానం నుంచి ఇక్కడ షష్టమ స్థానం కూడా తీసుకోండి. దుస్థానాలు మూడు తీసుకోండి. ఇప్పుడు ఒకళ్ళు నన్ను కామెంట్లో ఒకటి అడిగారు, షష్టమ స్థానం కుజుడి యొక్క కారక స్థానం కదండి అని. కరెక్టే, కుజుడి యొక్క కారక స్థానమే. ఇక్కడ శనికి కూడా ఇది వర్తిస్తుంది. ఇప్పుడు నేను చెప్పేది షష్టమ స్థానం కూడా, ఈ గ్రహాలు కూడా శనికి వర్తిస్తాయి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది ఇది కూడా. అందుకని మీ యొక్క శని యొక్క దృష్టులు ఏ రాశుల మీద పడ్డాయో ఆ రాశుల నుంచి షష్టమ స్థానం లెక్కేయండి. ఇక్కడ లగ్నం నుంచి కాదు, శని యొక్క దృష్టి పడిన స్థానం నుంచి, ఇప్పుడు కుంభం మీదకి పడింది కదా, కుంభం నుంచి షష్టమ స్థానము, కుంభం నుంచి అష్టమ స్థానము, కుంభం నుంచి వ్యయస్థానము, అలాగే మిథునం నుంచి షష్టమ స్థానము, మిథునం నుంచి అష్టమ స్థానము, మిథునం నుంచి వ్యయస్థానము, అలాగే కన్య నుంచి ఏంటి షష్టమ స్థానము, కన్య నుంచి అష్టమ స్థానము, కన్య నుంచి వ్యయస్థానము. ఇది గుర్తుంచుకోండి. ఇక ఈ స్థానాల్లో ఈ స్థానాల్లో కనుక శని యొక్క దృష్టులు పడి ఆ దృష్టులు ఏ రాశుల మీద పడతాయి, ఆ రాశుల నుంచి షష్టమ అష్టమ వ్యయ స్థానాల్లో మీకు ధనలాభాధిపతులు ఉన్నట్లయితే, జాగ్రత్తగా వినండి, ధనలాభాధిపతులు అక్కడ ఉన్నట్లయితే మీకు విపరీతమైన యోగం కలుగుతుంది. ధనయోగాలు విపరీతంగా కలుగుతాయి ఆ జాతకులకి. ఎలా అంటే అది మాటల్లో చెప్పలేము, అది అనుభవించే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. ముఖ్యంగా శని దృష్టి పడిన స్థానం నుంచి అష్టమ వ్యయస్థానాలండి మేజర్ పాయింట్. షష్టమ స్థానం థర్డ్ చివరిది. అష్టమ వ్యయస్థానాల్లో కనుక ఆయన దృష్టి పడింది, ఇప్పుడు ఒక స్థానం మీద, ఆ స్థానం నుంచి ఆ రాశి నుంచి ఎయిత్ హౌస్, ఆ రాశి నుంచి ట్వెల్త్ హౌస్, ఆ రాశి నుంచి సిక్స్త్ హౌస్, అక్కడ కనుక ధనలాభాధిపతులు ఉన్నట్లయితే విపరీత ధనయోగాలు ఉంటాయి ఆ జాతకులకి. చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది వాళ్ళకి. ఆ మహర్దశ జరుగుతున్నప్పుడు ఆ ఇంపాక్ట్ ఇంకా ఎక్కువ ఉంటుంది. ఇది ఫస్ట్ పాయింట్. మేజర్ శనితోటి ఎప్పుడు ధనలాభాధిపతులనే తీసుకోవాలండి, చాలా బాగుంటుంది, చాలా యోగ ఫలితాలు ఇస్తాయి ఆ గ్రహాలు అలా ఉన్నప్పుడు. సరే, నెక్స్ట్ శని ఏ రాశిని అయితే చూస్తారో, శని ఏ రాశిని అయితే చూస్తారో ఆ రాశి నుంచి అష్టమ వ్యయ స్థానాల్లో, తర్వాత షష్టమ స్థానం. ఈ షష్టమ స్థానంలో ఉన్న గ్రహాలు ఏంటంటే ఒక సిక్స్టీ పర్సెంట్ రిజల్ట్స్ ఇస్తాయండి అంతే. కానీ అష్టమ వ్యయ స్థానాల్లో ఉన్న గ్రహాలు మాత్రము నైంటీ పర్సెంట్ రిజల్ట్స్ ఇస్తాయి. అందుకే మేజర్గా అష్టమ వ్యయ స్థానాలు అంటాం. ఓకేనా? ఇక్కడ మీరు కూడా అష్టమ వ్యయ స్థానాలే ఎక్కువగా మేజర్గా తీసుకోండి. భూతద్దంలో పెట్టి చూడాల్సింది అష్టమ వ్యయ స్థానాలు, తర్వాత మామూలుగా చూడాల్సింది షష్టమ స్థానం. దానికి భూతద్దం అవసరం లేదు, ఎందుకంటే సిక్స్టీ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. తర్వాత ఈ ధనలాభాధిపతులు ఉంటే చాలా బాగుంటుంది. తర్వాత మీకు ఈ శని దృష్టిలు పడ్డాయి కదా, ఆ దృష్టిల నుంచి కనుక ఆ దృష్టిల నుంచి కనుక ఈ అష్టమ వ్యయస్థానాల్లో పంచమాధిపతి కానీ భాగ్యాధిపతి కానీ, పంచమాధిపతి భాగ్యాధిపతి కలిసి ఉన్నా, లేదా పంచమాధిపతి ఉన్నా, లేదా భాగ్యాధిపతి ఉన్నా, ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇద్దరు కలిసి ఉండడం.
శని దృష్టి పడిన రాశి నుంచి ఆయన అష్టమ స్థానంలో కానీ వ్యయస్థానంలో కానీ పంచమ భాగ్యాధిపతులు కలిసి ఉన్నట్లయితే వాళ్ళకి విపరీతమైన లక్ష్మీ యోగం కలుగుతుంది. ఇక్కడ ఇంకొక పాయింట్ నేను మర్చిపోయాను, ముందు చెప్పాల్సిన పాయింట్ ఇప్పుడు చెప్తున్నాను. ఇలాగే మీకు మీ శని ప దృష్టి పడిన రాశి నుంచి అష్టమ వ్యయస్థానంలో కానీ ద్వితీయాధిపతి కానీ లాభాధిపతి కానీ అది ఓకే. ఇక ఈ ద్వితీయాధిపతి లాభాధిపతి సెపరేట్గా అనుకున్నాం కదా, వాళ్ళు కూడా అంతే అష్టమ వ్యయస్థానాల్లో ఎక్కడి నుంచి శని దృష్టి పడిన రాశి నుంచి, ఇక్కడ లగ్నాత్తు కాదు కదా, అక్కడి నుంచి అష్టమ వ్యయస్థానంలో ద్వితీయాధిపతి కానీ లాభాధిపతి కానీ కలిసి ఉన్నా వాళ్ళకి విపరీత ధనయోగాలు కలుగుతాయి. తర్వాత విడివిడి ద్వితీయాధిపతి ఉన్నా లాభాధిపతి ఉన్నా, అలాగే ఇందాక పంచమాధిపతి ఉన్నా భాగ్యాధిపతి ఉన్నా. తర్వాత ఈ శని దృష్టి పడిన రాశి నుంచి అష్టమ వ్యయస్థానంలో లగ్నాధిపతి కానీ ద్వితీయాధిపతి కానీ కలిసి ఉన్నా, లగ్నాధిపతి కానీ లాభాధిపతి కానీ కలిసి ఉన్నా, లేదా లగ్నాధిపతి పంచమాధిపతి కలిసి ఉన్నా, లేదా పంచమాధిపతి భాగ్యాధిపతి కలిసి ఉన్నా, లేదు ద్వితీయాధిపతి పంచమాధిపతి కలిసి ఉన్నా, ద్వితీయాధిపతి భాగ్యాధిపతి కలిసి ఉన్నా, లేదు పంచమాధిపతి లాభాధిపతి కలిసి ఉన్నా, పంచమాధిపతి లాభాధిపతి చెప్పేసుకున్నాం కదా, భాగ్యాధిపతి లాభాధిపతి కలిసి ఉన్నా, లగ్నాధిపతి లాభాధిపతి కలిసి ఉన్నా. కన్ఫ్యూజ్ అవ్వకండి, ఇక్కడ కోణాధిపతుల్ని ధనలాభాధిపతుల్ని తీసుకుని కలిపేశాను అంతే. సింపుల్గా చెప్పాలంటే ఎంత ఎందుకండి, ఎవరో మొన్న అన్నారు ఏ లగ్నం వారికి ఏ మహర్దశ బాగుంటుందంటే డైరెక్ట్గా పాయింట్ చెప్పేయచ్చు కదండి భాగ్యాధిపతి దశ అంటే. అది చాలామందికి అర్థం అవచ్చు, అర్థం అర్థం అవ్వకపోవచ్చు. ఆ మహర్దశ రిప్రజెంట్ చేసామనుకోండి వాళ్ళకి అర్థమవుతుంది. ఇంకొకళ్ళు ఎవరో కామెంట్ పెట్టారు it is not true అని చెప్పి. అది ట్రూ కాదు అంటే నేను ధనయోగాలు కలుగుతాయని చెప్పేలేదు కదా. ఏం చెప్పాను, ఆ లగ్నంలో పుట్టిన వారు ఆ మహర్దశ చూస్తే సంపూర్ణ జీవితం అనుభవించినట్టు ఉంటుంది అని చెప్పాను. ఒకళ్ళేమో మాకు ఆ దశ రాణించలేదంటే, ఆ దశ రాణించలేదంటే ఆ గ్రహం ఏ పొజిషన్లో ఉందో కూడా చూసుకోవాలి. ఇప్పుడు మీ జాతక చక్రం మొత్తం నేను వీడియోలో చెప్పలేను కదా, అది నీకు రాణించలేదు అంటే నీకు ఆ గ్రహం ఏ పొజిషన్లో ఉందో చూసుకోవాలి, ఎన్ని డిగ్రీలో ఉందో చూసుకోవాలి, ఏ స్థానంలో ఉందో చూసుకోవాలి, ఇవన్నీ చూసుకోవాలి. చూసుకోకుండా వినేసి వీడియో బ్లండర్గా కొంతమంది తిడుతూ ఉంటారు. ఇంకా వాళ్ళ సంస్కారహీనులు, వాళ్ళ గురించి మనం ఎక్కువ మాట్లాడుకోకూడదు, టైం వేస్ట్ అంతే. కొంతమంది మామూలుగా చెప్తూ ఉంటారు, సారీ గురువుగారు ఇది మర్చిపోయారు అంటూ ఉంటారు, అది ఫైన్, అది మంచిదే. ఒకసారి మనం చెప్తున్నప్పుడు ఫ్లోలో వెళ్ళిపోతున్నప్పుడు మర్చిపోతూ ఉంటాం, అది గుర్తు చేస్తూ ఉంటారు, ఫైన్. ఎందుకంటే మనం కామెంట్ పెట్టేటప్పుడు కొన్ని వేల మంది చూస్తూ ఉంటారు, మనం సంస్కారహీనులుగా కామెంట్ పెట్టకూడదన్న జ్ఞానం వాళ్ళకు ఉండాలి. ఆ జ్ఞానం వాళ్ళకి లేదనుకోండి, వాళ్ళు అన్నం తింటున్నట్టు కాదు. అన్నం తినేవాడు అలా పెట్టడుగా, గడ్డి తినేవాడు అని మాత్రం నేను చెప్పను, ఎందుకంటే గడ్డి గోవు తింటుంది, మనకు పాలిస్తుంది, గడ్డి తినేవాడు కూడా కాదు. ఇంక నేనేం నా నోటితో మాట్లాడను. కాబట్టి మనం ఏమైనా కామెంట్ పెట్టేటప్పుడు ఒక సంస్కారంతో పెడుతూ ఉండాలి. చెప్పండి గబుక్కని ఇది ఇలా జరిగిందని మీరు మర్చిపోయారనో లేకపోతే ఇది నాకు జరగలేదనో చెప్తే దాన్ని ఎందుకు జరగలేదని మీ జాతక చక్రం చెక్ చేసుకోవాలి. సింపుల్గా నీకు జరగలేదు అంటే కనుక వంద మందిలో నీ ఒక్కడికి జరగలేదనుకో, అది మనం ఏం చేయలేం, తొంభై తొమ్మిది మందికి జరుగుతుంది కదా.
సరే, ఇంకా టైం వేస్ట్ చేయొద్దు, కాన్సెప్ట్లోకి వచ్చేద్దాము. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, శని దృష్టులు మనం కంగారు పడాల్సిన అవసరం లేదు. శని దృష్టిలు ఏ రాశుల మీద పడ్డాయో చూసుకోండి. ఆ రాసుల్లో గ్రహాలు ఉండకపోతే మంచిది. ఆ రాసుల్లో గ్రహాలు ఉండకపోతే మంచిది. ఉన్నాయి, ఆ ప్రెషరు ఉంది, అక్కడ గురు దృష్టి ఉందో లేదో చూసుకోండి. గురు దృష్టి ఉంది, చాలా బాగుంది. ఇక్కడ శని మూడు దృష్టిలు ఉన్నాయి, చూస్తున్నాడు. శని మీద గురు దృష్టి ఉందేమో చూసుకోండి, అది ఇంకా మంచిది. శని మూడు దృష్టిలతో చూస్తున్నప్పుడు శని మీద కనుక గురు దృష్టి ఉంటే అది ఇంకా మంచిది, అది మంచి యోగమే. అదంతా మళ్ళా వేరే కాన్సెప్ట్లోకి వెళ్ళిపోతుంది. సరే, ఇక్కడ ఆయన దృష్టిలు అంటే తృతీయ సప్తమ రాజ్య దృష్టిలతో చూస్తూ ఉంటారు కదా. తృతీయ దృష్టి ఒకటి తీసుకోండి, ఏ రాశి మీద పడిందో చూసుకోండి. ఆ రాశి నుంచి అష్టమ వ్యయ స్థానాల్లో ఇప్పుడు నేను చెప్పిన కాంబినేషన్స్ ఉన్నాయో లేదో చూసుకోండి. ధనలాభాధిపతులు ముఖ్యంగా పంచమాధిపతి, భాగ్యాధిపతి, లగ్నాధిపతి కూడా తీసేసుకోండి. ఇంకా కోణాధిపతులు, ధనలాభాధిపతులు అనుకోండి సింపుల్గా. వాళ్ళు విడివిడిగా ఉన్న ఏదో లగ్నాధిపతే ఉంది ఫైన్, పంచమాధిపతే ఉంది ఫైన్, లాభాధిపతే ఉంది ఫైన్. లేదు వాళ్ళల్లో వాళ్ళు కలిసి ఉన్నారు అనుకుందాం. కొంతమందికి ముగ్గురు కలిసి ఉంటారు, కొంతమందికి ఇద్దరు కలిసి ఉంటారు. వాళ్ళు ఖచ్చితంగా గత జన్మలో కర్మను అనుభవించేసి ఈ జన్మలో వాళ్ళు సుఖాన్ని అనుభవించడానికే జన్మిస్తారు. ఇంకా ఏమైనా పెండింగ్ ఉండిపోయింది, కర్మ అనుభవించాల్సిన పెండింగ్ ఉండిపోయింది, అది షార్ట్ పీరియడ్ ఆఫ్ టైంలో అనుభవించేసేసి వాళ్ళు సుఖాన్ని అనుభవిస్తారని చెప్పుకోవచ్చు. శని అంత యోగాన్ని ఇస్తాడండి. ఇప్పుడు నేను చెప్పిన ఫార్ములాలో కనుక మీకు ఏమైనా గ్రహస్థితి ఉన్నట్లయితే అక్కడ జరుగుతున్న ఏ లగ్నాధిపతో లేదా ద్వితీయాధిపతో ఏదైతే ఉందో ఆ మహర్దశ కానీ జరుగుతుంది అనుకోండి, ఇంకా మీరు అదృష్టవంతులు, చాలా చాలా అదృష్టవంతులు, చాలా బాగుంటుంది. ఇక మీకు ఇప్పుడు ఈ శని నుంచి ఆయన దృష్టుల నుంచి అష్టమ వ్యయస్థానాల్లో కనుక దుస్థానాధిపతులు ఉంటే ఎలా ఉంటుంది అంటే కనుక కొంచెం అక్కడ ఆ గ్రహాలేంటి, వాటి పొజిషన్ ఎలా ఉంది, ఇవన్నీ చెక్ చేసి మాత్రమే చెప్పాలి. కానీ బ్లైండ్గా మనం ఇది జరుగుతుంది అని మాత్రం చెప్పేయకూడదు. ఇప్పుడు నేను చెప్పిన ధనలాభాధిపతులు, కోణాధిపతులు ఉంటే చాలా బాగుంటుంది. కేంద్రాధిపతులు కూడా అంతే. కేంద్రాధిపతులను కూడా ఇక్కడ మనము వాటి యొక్క పొజిషన్స్ చెక్ చేసే మనము చెప్పాలి, చెప్తే బ్లైండ్గా చెప్పేయకూడదు. ఈ ధనలాభాధిపతులు అయితే అల్టిమేట్, ఇంకా చాలా బాగుంటుంది. ఫస్ట్ ప్రిఫరెన్స్ నేను ఎప్పుడు ధనలాభాధిపతులకే ఇస్తాను, అది ఎవరికి ఉందో చూసుకోండి. తర్వాత పంచమాధిపతి, భాగ్యాధిపతి కలిసి ఉన్నప్పుడు లగ్నాధిపతిని కూడా తీసుకోండి. ఇలా మీకు ఉన్నట్లయితే జాతకరీత్యా మీకు ధనయోగము, లక్ష్మీ యోగము, ఆ లక్ష్మీ లక్ష్మీ యోగ గ్రహాలు ధనయోగ గ్రహాలు కలిసి ఉన్నట్లయితే రెండూ కలిసి డబుల్ బెనిఫిట్స్ ఆ జాతకులకు ఉంటాయి. వాళ్ళు కర్మంతా అనుభవించి సుఖ సంతోషాలతోటి ధనలాభాలతోటి కలిసి ఉంటారు. ఇక ఎవరికైతే ఇప్పుడు నేను చెప్పినట్టుగా గ్రహాలు లేక శని దృష్టి నుంచి ఏ రాశుల మీద పడ్డాయో ఆ రాశుల నుంచి అష్టమ వ్యయస్థానాల్లో కనుక ధనలాభాధిపతులు కానీ కోనాధిపతులు కానీ లేరు, దుస్థానాధిపతులు ఉన్నారు లేదా కేంద్రాధిపతులు ఉన్నారు. కేంద్రాధిపతులు ఉన్నా ఈ పరిహారం చేయక్కర్లేదండి. దుస్థానాధిపతులు ఉంటే మాత్రం చేసుకోండి. మీకు ఒక దుస్థానాధిపతి ఒక ధనాధిపతో పంచమాధిపతో ఇలా అవుతున్నారు అనుకోండి, అది మీరు చేయాల్సిన అవసరం లేదు. అర్థమైందా? కేంద్రాధిపతి దుస్థానాధిపతి అయితే కనుక చేసుకోండి. మీకు దుస్థానాధిపతి అయ్యి అది ధనలాభాధిపతులు కానీ కోనాధిపతులు కాకపోతే మీరు ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోవాలి. ఈ పరిహారము కంపల్సరీ చెయ్యాలి. ఏం చెయ్యాలి అంటే కనుక ఈ జాతకులు ప్రతి శనివారము కూడాను ఆంజనేయ స్వామివారి ఆలయానికి వెళ్ళాలి. ఆంజనేయ స్వామివారి ఆలయంలో పదహారు ప్రదక్షిణలు చెయ్యాలి. ఎన్నండి? పదహారు ప్రదక్షిణలు చెయ్యాలి. చేసి అక్కడ మీరు అక్కడే కూర్చుని హనుమాన్ చాలీసాని మూడు సార్లు చదువుకోండి. అక్కడి నుంచి సరాసరి రావి చెట్టు దగ్గరికి వెళ్ళాలి. అదే ఆలయంలో ఉందనుకోండి చాలా మంచిది. ఇక్కడ రావి చెట్టు అనగానే సందేహం వస్తుంది, రోడ్డు పక్కన ఉందండి అంటే కాదు, ఆలయంలో ఉన్న రావి చెట్టు దగ్గరికి వెళ్ళాలి. ఇక్కడ ఆంజనేయ స్వామి వారిది అయిపోయింది, అక్కడ పదహారు ప్రదక్షిణలు చేశారు, మూడు సార్లు హనుమాన్ చాలీసా చదివేశారు. అక్కడి నుంచి రావి చెట్టు దగ్గరికి వెళ్తారు, ఆలయంలో ఉన్న రావి చెట్టు. అదే ఆలయంలో లేదు వేరే ఆలయంలో ఉందంటే అక్కడికి వెళ్ళొచ్చు, పర్వాలేదు. ఆలయంలో ఉన్న రావి చెట్టు అక్కడ ఉన్నా వేరే చోట ఉన్నా సరే ఆ రావి చెట్టు దగ్గరికి వెళ్తారు. ఆ రావి చెట్టు దగ్గర పదహారు ప్రదక్షిణలు చేస్తారు. ఆ రావి చెట్టు దగ్గర పదహారు ప్రదక్షిణలు చేస్తారు. చేసి ఇక ఏదైతే ఆ రావి చెట్టునున్న చిన్న బెరడు ఉంటుందో అది చిన్నగా తీసుకోండి, తీయచ్చు పర్వాలేదు పరిహారానికి. చిన్న బెరడు తీసుకుని ఇంటికి తెచ్చేసుకోండి, ఇంటికి తీసుకొచ్చేసేయండి. ఎప్పుడు శనివారం నాడు చెయ్యాలి, సరేనా? ఇది బెరడు తెచ్చేసుకున్న దాన్ని మీరు ఏం చేస్తారంటే తర్వాత రోజును మొదలుకొని నీళ్ళల్లో వేసుకుని స్నానం చెయ్యాలి. ఇక్కడ మరలా స్నానం అనగానే ఒక సందేహం వస్తుంది, తల స్నానమా అని చెప్పి. తల స్నానం బుధవారము శనివారము చెయ్యండి, మిగతా రోజుల్లో ఒంటి స్నానం మాత్రమే చెయ్యండి. అంటే బుధవారం శనివారం తల అంటుకోవాలి, కుంకుడుకాయ షాంపూ మీ ఇష్టం. ఆ బెరడును చిన్న బెరడు అందులో వేసుకోవడం నీళ్ళల్లో, తర్వాత రోజు నుంచి స్నానం మొదలు పెట్టడం. ఒక చిన్న బెరడు తెచ్చుకున్నాను అనుకోండి, చిన్న చిన్న ముక్కల కింద విరుచుకుని నీళ్ళలో వేసుకోండి. ఇలాగా శనివారం వరకు వచ్చేలాగే చెయ్యాలి. శనివారం మీరు మళ్ళీ వెళ్తారు కదా గుడికి, ఈరోజు కొంచెం పెద్ద ముక్కు మిగిలిపోయింది అనుకో, మొత్తం వేసేసుకుని తలస్నానం చేసి వెళ్ళండి గుడికి. మళ్ళా బెరడు తెచ్చుకోవాలి, వారం వారం మొత్తం వెళ్ళాలి. ఇప్పుడు నేను చెప్పిన పరిహారం చేయాలి, బెరడు తెచ్చుకోవాలి. ఇలా ఎన్ని వారాలు చెయ్యాలండి అంటే కనుక మీరు ఇలాగా తొమ్మిది శనివారాలు చెయ్యాలి. మీకున్న దోషాలన్నీ తగ్గుతాయి, నెగిటివిటీ తగ్గుతుంది. ఫస్ట్ మీరు అనుకున్న పనులు ఒక్కొక్కటి మీకు అవ్వడానికి అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.